నమస్కారం, RP7 news కి స్వాగతం. నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య నివాసం వద్ద నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి భారీ ర్యాలీతో బయలుదేరి ఎన్టీఆర్ సర్కిల్ వద్ద అన్న నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం జగ్గయ్యపేట పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పేషెంట్లకు పండ్లు పంపిణీ చేసి అనంతరం పట్టణంలోని కాకాని నగర్, తొర్రగుంటపాలెంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. టీడీపీ జాతీయ కోశాధికారి, జగ్గయ్యపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు, నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు నెట్టెం శివరాం. ఈ సందర్భంగా తాతయ్య మాట్లాడుతూ సిసలైన ప్రజానాయకుడు ఎన్టీఆర్ అన్నారు. కొన్ని సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారు. మహిళలకు ఆస్తి హక్కు, వెనుకబడిన కులాల వారికి రిజర్వేషన్లు, పురోహితులుగా ఎవరైనా ఉండవచ్చుననే అంశం నందమూరి తారక రామారావుదే అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ మొట్టమొదటిసారిగా అన్ని కులాల వారికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి తెలుగుదేశం పార్టీలో ఉన్నత పదవులు కల్పించారని, ఆయన చేసిన కృషి ఫలితంగా ఈనాటికి బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ సమన్వయ కమిటీ సభ్యులు అన్నగారు శివరామ్ గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ మా బాబాయ్ గారు శ్రీరామ్ సుబ్బారావు గారు.